మీరు వెళ్ళి ఆయన మీకంటే ముందుగా గలిలయలోనికి వెళ్ళుచున్నాడనియు ఆయన మీతో చెప్పినట్టు అక్కడ మీరు ఆయనను చూతురనియు ఆయన శిష్యులతోనూ పేతురుతోనూ చెప్పుడనెను. వారు బయటకు వచ్చి విస్మయమొంది వణుకుచు సమాధి యొద్ద నుండి పారిపోయిరి. వారు భయపడినందున ఎవనితో ఏమీయూ చెప్పలేదు.
అది అక్కడ చూడండి, ప్రభువారు అక్కడ శిష్యులతో చెప్పమన్నారు. అమ్మా వింటున్నారు కదా బ్రదర్స్, శిష్యులతో చెప్పమన్నారు, ప్రత్యేకంగా పేతురుతో చెప్పమన్నారు. చూసారా, శిష్యులతో చెప్పమన్నారు ఒక ఎత్తు, పేతురుతో చెప్పమన్నారు. అక్కడ డిమాండ్ ఏంటి? There is a two fold command, go and tell. మీరు వెళ్ళి చెప్పండి. ఇంకో మాట చెప్తాను, సింపుల్గా చెప్తాను. అక్కడ ఉన్న మాట కమ్ అండ్ సీ, మీరు వచ్చి ఈ సమాధి అంటే ఎంటీ సమాధి, తెరవబడిన సమాధి, ఖాళీ సమాధిని you come and see, number 1. Number 2, you go and tell. మీరు వచ్చి చూడండి, వెళ్ళి చెప్పండి. That's the simple gospel. మీరు వచ్చి వినండి, విన్న వాక్యము వెళ్ళి మర్చిపోండి, చెప్పండి కదా. అక్కడ యేసు ప్రభు వారు the demand is asking the disciples, the demand is asking the church is go and tell. చెప్పే వారంగా మనం ఉన్నామా? అనేకులు నీ కుటుంబంలో ఇంకా యేసు ప్రభును తెలియని వారు, యేసు ప్రభు ప్రేమను ఎరగని వారు, యేసు ప్రభు త్యాగమును అర్థం చేసుకున్న వారు ఇంకా ఉండి ఉంటారేమో. మనం ఈ ఏఐ సెంచరీలో మనం ఉన్నాం కదా, ఏఐ టెక్నాలజీ సెంచరీలో మనం ఉన్నాం. మనం ఎలాగైపోయామంటే I me separate అండి తమ్ముళ్ళు, I me my self, నేను బాగుంటే చాలు, ఇతరుల సంగతి నాకు అనవసరం. ఇక్కడ అలా రాసలేదు, ఇక్కడ అలా రాసలేదు. మీరు వచ్చి చూశారు కదూ, తెరవబడిన సమాధిని చూశారు కదూ, అద్భుతాన్ని చూశారు కదూ, ఇంత పెద్ద రాయి దేవుని శక్తి ద్వారా తొలగించబడ్డదని మీరు చూశారు కదూ. ఏదైతే కళ్ళారా చూశారో మీరు వెళ్ళి మీ శిష్యులకి చెప్పండి. చెప్తున్నారా? అడుగుతున్నాను ఒక మాట. నీ జీవితంలో అద్భుతం జరిగింది, అనారోగ్యం, దీర్ఘకాల వ్యాధి, ఇది అసాధ్యము, దీనికి అసలు నివారణ లేదు అన్నప్పుడు నువ్వు ప్రార్థించి నువ్వు అడగగా దేవుడు ఏం చేశాడు? దేవుడు స్వస్థపరిచాడు. బిడ్డలకి వివాహము కాక నువ్వు అల్లాడిపోతుండగా ప్రభువా ప్రభువా అన్నప్పుడు నీ కుమార్తె కుమారుడికి దేవుడు వివాహం చేశాడు. బిడ్డలు లేక, ప్రియ చెల్లెమ్మ, బిడ్డలు లేక నువ్వు అల్లాడిపోతూ ఆ దేవుని పాద సన్నిధిలో గోజాడగా గోజాడగా దేవుడు అద్భుతం చేశాడు.
చెప్పుకోలేని సమస్యలు, ఎవరికి చెప్తే ఎవరు తీరుస్తారు, ఆ కన్నీరు కారిస్తూ చెప్పుకోలేని సమస్యలు ప్రభువుకి చెప్ప, ప్రభు తీర్చాడు కదా. ఎవరికన్నా చెప్పావా? దేవుడు నా జీవితంలో అద్భుతం చేశాడు, దేవుడు నా జీవితంలో అనారోగ్యాన్ని స్వస్థపరిచాడు, దేవుడు నా జీవితంలో బిడ్డలు లేకుండా ఉంటే బిడ్డలు దయచేశాడు, వివాహం అవుతుందో లేదో అని భయపడిపోతుంటున్న సమయంలో అందమైన భార్యను నాకు ఇచ్చాడు, హ్యాండ్సమ్ భర్తను నాకు ఇచ్చాడు, అందమైన పిల్లల్ని నాకు ఇచ్చాడు. ఇంత పెద్ద మంచి సంఘము లేక చిన్న సంఘములో ఉండి దేవుణ్ణి ఆరాధిస్తూ ప్రభువా ఒక మంచి మందిరం ఈ ప్రభు అంటే దేవుడు మందిరం ఇచ్చాడే. ఇల్లు లేక అల్లాడిపోతున్నప్పుడు ఎవరు తెలియక నువ్వు వచ్చి ఇల్లు లేక చిన్న ఇంట్లో, అమ్మా ప్రియతమ్ముడు ప్రియచెల్లమ్మ, చిన్న ఇంట్లోనే ఉంటున్నప్పుడు ప్రభువుని అడిగావు, ప్రభువా నా గుడారాన్ని విస్తరించు ప్రభు, ఒక మంచి ఇల్లు దయచే ప్రభు అంటే ఇల్లే కాదు దేవుడు భవనాన్ని ఇచ్చాడు. ఎవరికన్నా చెప్పావా? దేవుణ్ణి స్తుతించావా? అందుకనే దేవుని వాక్యం ఉంది, ఆయన చేసిన ఉపకారము, ఆయన చేసిన ఉపకారము చూసారా? అక్కడే మీరు వేసారు. ఆయన చేసిన, తెలుగు అంటే రాసుకుంటూ నాకు రాదు కానీ బాగా తెలుసు, ఆయన చేసిన ఉపకారము అని లేదు. Thank you తల్లి. ఉపకారములు ఒకటని లేదు, ఉపకారములు అంటే forget not one, not one benefit, forget not all his benefits. అడుగుతున్నాను ఈరోజు, are you telling?